చర్మ రోగాలు అనేవి సర్వసాధారణంగా అందరికీ వస్తూ ఉంటాయి. సో దానికి ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండా మన ప్రాంతాల్లో, మన గ్రామాల్లో పెరిగేటటువంటి మొక్కలు ఇది మార్టీనియా అన్నువ. సో దీన్ని సింఘాడ్ అనేసి అంటారు. నలుపు రంగు విత్తనాలు వస్తాయి. దీని విత్తనాలు, ఆకులు, వేరు అన్నీ కూడా ఈ చర్మ రోగాలను తగ్గించేటువంటి లక్షణం ఉంటుంది. సో ఈ ఆకుల్ని అలాగే ఈ విత్తనాలని పేస్ట్ లాగా చేసుకొని ఎక్కడైతే ఆ చర్మ రోగాలు, అవి దురదలు కానివ్వండి, గజ్జి కానివ్వండి, తామర కానివ్వండి, ఎగ్జిమా కానివ్వండి, సోరియాసిస్కి అయితే ఇది పనిచేయదు కానీ సో ఇటువంటి ఏ సమస్యలైనా సరే, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయినా సరే, దీన్ని పేస్ట్ చేసుకొని, సీడ్స్ని లీవ్స్ని పేస్ట్ చేసుకొని మనం ఎక్స్టర్నల్గా అప్లై చేయడం ద్వారా ఆ చర్మ రోగాలను తగ్గించేటువంటి గుణం ఉంది. ఎందుకంటే ఈ ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అలాగే దీని యొక్క సీడ్స్లో అయోడిన్ నిల్వలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఇది ప్రావిడిన్ అయోడిన్ ఎలా పనిచేస్తుందో ఆ విధంగా. అలాగే గాయాలను కూడా తగ్గిస్తుంది. ఏవైనా పురుగులు కరిచినప్పుడు కూడా దానికి యాంటీడోట్గా కూడా ఇది పనికొస్తుంది. సో అడవుల్లో వెళ్ళేటప్పుడు మేము వాడుతూ ఉంటాం. ఇది కాకనాస, దీని పేరు మార్టినియా అన్నువా.